హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు Dubai లో మేమున్న హోటల్ టూర్ చూపిస్తాను పదండి. సో ఈ హోటల్ నేమ్ వచ్చేసి ఓక్స్ ఐబిఎన్ బటూటా. ఇది వచ్చేసి షేక్ జయద్ రోడ్లో బటూటా మాల్ దగ్గర ఉంటుంది. ఫైవ్ స్టార్ హోటల్, చాలా బాగుంటుంది. దుబాయ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ స్టే చేయాలనుకుంటే మాత్రం రండి, చాలా చాలా బాగుంటుంది. లోపల హోటల్ ఫుడ్ కానీ హోటల్ కానీ నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, చాలా పెద్ద హోటలు. ఇదంతా కూడా ముందు వైపు కార్ ఇక్కడే మనల్ని అయితే డ్రాప్ చేసేసి మనం కార్ అక్కడ ఇచ్చేసి వాళ్ళే కింద అయితే పార్క్ చేసేస్తారు. చూడండి, కిందికి వెళ్ళి చూపిస్తాను ఇంకా పూర్తిగా హోటల్ ఎలా ఉంది ఏంటి అనేది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో వ్యూ కూడా చాలా బాగుంటుంది అనమాట హోటల్ లోపల నుంచి. సో ఇదంతా కూడా ముందు వైపు. సో ఇంక ఇప్పుడైతే లోపలికైతే వచ్చేసాను. లోపలికి రాగానే ఫస్ట్ ఇదే ఉంటుందన్నమాట. ఎంటర్ కాగానే అక్కడైతే రిసెప్షన్ వాళ్ళు ఉన్నారు. హోటల్కి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా అక్కడ తెలుసుకోవచ్చు. ఆ తర్వాత ఇటు నుంచి ఇదంతా చాలా బాగా డెకరేట్ చేశారనమాట. జస్ట్ ప్రశాంతంగా కూర్చోవడానికి. పేష్వా, అది కూడా ఒక రెస్టారెంటు. ముందైతే మనం బ్రేక్ఫాస్ట్ ఏరియాకి అయితే వెళ్దాం పదండి. ఇదంతా కూడా breakfast area. So morning morning ఫ్రెష్గా ఎయిట్ ఓ క్లాకే స్టార్ట్ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్ అనేది. సో ఎయిట్ టు టెన్ వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఏమేమి పెట్టారో ఇవన్నీ చూపిస్తాను. ఇదంతా కూడా బ్రేక్ఫాస్ట్ నచ్చిందనమాట, నచ్చింది తీసుకోవచ్చు. బఫే సిస్టమ్ లాగా ఉంటుంది, అన్నీ కూడా పెడతారు. సో చాలా రకరకాల దేశాల నుంచి వస్తారు కాబట్టి అందరు కూడా తినే విధంగా అయితే ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. ప్రతిరోజు చేంజ్ చేస్తారు. మేమైతే ఇక్కడ దాదాపు టెన్ డేస్ ఉన్నాము ఈ హోటల్లో అయితే. అన్ని వెరైటీస్ అయితే ట్రై చేసాము. డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ దొరుకుతుంది. ఫుడ్ అయితే చాలా బాగుంది. పిల్లలు మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే పెట్టేవాళ్ళు, ప్రతిరోజు చేంజ్ చేసేవాళ్ళు అనమాట. ఇదంతా కూడా ఫ్రూట్ సెక్షన్ అనమాట. ఫ్రూట్స్, సలాడ్స్, చీజు ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటాయి. సో ఎవరైనా సలాడ్స్ తినేవాళ్ళు సలాడ్స్ ఇక్కడే మేక్ చేసుకోవచ్చు. సో ఫ్రూట్స్ తీసుకువెళ్ళవచ్చు, జ్యూసెస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ చీజ్ ఉంటాయి. సో ఇదైతే చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పుడ్డింగ్స్ పెట్టారు. మ్యాంగో పుడ్డింగ్, అలాగే స్ట్రాబెర్రీ పుడ్డింగ్స్, చెర్రీ పుడ్డింగ్, ఇలా పుడ్డింగ్స్ పెట్టారు. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, సిరల్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే సూప్లో వేసుకుండేటి వెజిటేబుల్స్ కానీ, నాన్ వెజ్ ఏదైనా కానీ, చికెన్ అలా ప్రతి ఒక్కటి కూడా అన్ని వెజిటేబుల్స్ కలిపి సూప్ తయారు చేసుకోవచ్చు. మనమే ఓన్గా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేయమంటే కూడా వాళ్ళే వేసి ఇస్తారు. సో ఇదంతా కూడా సూప్ సెక్షన్. అలాగే ఇక్కడైతే అన్ని ఎగ్స్, ఎగ్స్ ఆమ్లెట్, నచ్చిన ఆమ్లెట్ వేసిస్తారు వాళ్ళే. సో మనం ఆల్ వెజిటేబుల్స్ వేయించుకొని కూడా ఆమ్లెట్ వేయించుకోవచ్చు, వాళ్ళే వేసిస్తారు. అదిగోండి అక్కడ వేసిస్తున్నాడు, లైవ్గా ఆమ్లెట్ వేసిస్తాడు ఇక్కడే. సో బాయిల్డ్ ఎగ్స్ అలా తీసుకోవచ్చు ఇక్కడ కూడా. ఇంకా ఇదంతా కూడా కాఫీ సెక్షన్ అనమాట. కాఫీ, టీ, మిల్క్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. సో ఇదంతా బ్రెడ్ ఏరియా. బ్రెడ్ ఎవరికైనా బ్రెడ్స్ తింటారు కదా, బ్రెడ్, కేకు, మఫిన్స్, ఇంకా అన్నీ, ఇంకా మనం పిల్లలు ఇష్టపడి తినేటి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే డోనట్స్, బ్రెడ్స్, కేక్, అలాగే మఫిన్స్, వాఫిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ కూడా. సో ప్యాన్ కేక్ అలా కూడా ఇక్కడ ఉంటాయి. సో ఇవన్నీ కూడా పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, ప్యాన్ కేక్స్ అయితే ఫ్రెష్గా అప్పుడే వేసిస్తున్నారు. వాఫిల్స్ కూడా అక్కడే వేసిస్తారనమాట, ఫ్రెష్గా వేడివేడిగా అన్నీ కూడా. సో నచ్చినవి తీసుకొచ్చుకొని తినడమే హ్యాపీగా. ఇవన్నీ ఏంటంటే జ్యూస్, అన్ని రకాల జ్యూసెస్ ఉంటాయి. ఒకటి lemon juice, orange juice, watermelon juice, ఇలా అన్ని జ్యూసులు, అలాగే వాటర్ అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో ఇంక ఇప్పుడైతే మనం పైకి వెళ్దాము. పైన ఏమేమి ఉన్నాయో చూసేద్దాం అనమాట. సో లిఫ్ట్లోకి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఇవన్నీ మనం ఏ ఏ ఫ్లోర్కి వెళ్ళాలి ఏంటనేది ఇవంతా కూడా ఇక్కడ పెట్టారు. సో పైకి వెళ్తున్నాము. కిందంతా కూడా బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అంతా కూడా కనబడుతూ ఉంటుంది పైకి వెళ్ళేటప్పుడు. సో ఇటువైపు నుంచి ఇదంతా కూడా రూమ్లో నుంచి బయట వ్యూ అనమాట. విండో నుంచి చూపిస్తున్నాను బయట వ్యూ ఎలా ఉంది ఏంటి అనేది. ఈ రూమ్స్ యొక్క వీడియో అయితే చేశాను ఆల్రెడీ, ఇదిగోండి ఇక్కడ చూడండి. సో ఈ ఈ వీడియోనైతే నా ఛానల్లో ఉంది, అందులో చూసేయండి. ఫుల్గా రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే చూపించాను. సౌదీ నుంచి దుబాయ్కి వచ్చినప్పుడు రూమ్స్ గురించి అయితే చూపించాను అనమాట. ఆ తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చేస్తే ఇదంతా ఇంకా లిఫ్ట్లు, ఓ బయట ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా పైకి వచ్చేసాము. పైన అంతా కూడా జిమ్ సెక్షన్ కూడా ఉంది. సో లేడీస్ కానీ మెన్స్ కానీ వెళ్ళి జిమ్ కూడా చేసుకోవచ్చు ఫ్రీ టైం ఉన్నప్పుడు. సో ఇదంతా పైన ఇంకా స్పెషల్గా స్పా అలా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తం పైకి వచ్చేసాము. మొత్తం పైకి వస్తే ఇక్కడ చూడండి స్విమ్మింగ్ పూల్ అలా ఉన్నాయి. సో హ్యాపీగా ఫ్యామిలీతో పాటు కూడా అందరూ స్విమ్ చేయొచ్చు. పిల్లలకు కూడా ఉంది ఇక్కడ స్విమ్మింగ్ పూలు. హాయిగా చైర్లో రిలాక్స్గా కూర్చోవచ్చు. వ్యూ అంతా కూడా చాలా బాగుంది. పైన కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఎక్కువ హోటల్లో టైం స్పెండ్ చేయలేకపోయాము మేమైతే, ఇంకా తినడం బయటకు వెళ్ళిపోవడమే జరిగిందనమాట. ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాము హోటల్లో. సో ఇది ఇంకా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం ఈ హోటల్లో అయితే. ఫుడ్ అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. ఈవెన్ రూమ్స్ కూడా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా కంఫర్ట్ అనిపించింది. ఇదంతా కూడా బయట. ఇంకా సో ఫైనల్గా ఇంకా ఈరోజు అయితే మేము వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ తిరిగి సౌదీకి వెళ్తున్నాము dubai నుంచి.
Bye Dubai.
Bye Dubai.
ఎందుకు ఎందుకు?
Vihaan bye చెప్పు. బాయ్ బాయ్ గిజుడు బాయ్ ఇట్లా చెప్పు, నువ్వు చెప్పు
బాయ్ బాయ్. ఎందుకు అమ్మ ఎందుకు ఎందుకు ఎందుకు?
బాయ్.
బాయ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది దుబాయ్లో మేమున్న హోటల్ టూరు. సో ఇంకా తిరిగి అయితే dubai నుంచి సౌదీకి అయితే బయలుదేరాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.